శ్రీ పరమాత్మనే నమః. అథ షష్ఠోధ్యాయః Atma Samyama Yoga. ఇప్పుడు మనము 6వ అధ్యాయమైన ధ్యాన యోగంలోకి ప్రవేశించామన్నమాట. నిష్కామకర్మయోగ సాధన ద్వారా కర్మఫలాలు, కర్తృత్వ భావన వదిలేసి అప్పుడు జ్ఞానం సంపాదించిన నిష్కామ కర్మయోగి జ్ఞాన సాధన కూడా చేస్తాడు. ఎలా అంటే సర్వ జీవులలోనూ కూడా ఆ పరమాత్మ చైతన్యమే ఉంది అని అనుభవం ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అందరిలోనూ కూడా అదే చూడాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. దానిలో ఆ జ్ఞానయోగ సాధనా స్థితిలో ధ్యానం కూడా ఒక అంశం అన్నమాట. ఆ ధ్యానంలోనే చిత్తశుద్ధి జ్ఞానం ద్వారా జరుగుతుంది. ఈ జ్ఞానయోగ సాధన ద్వారాను అప్పుడు ధ్యానం కుదురుతుంది. ఈ ధ్యానంలోనే ఆత్మానుభవం, ఆత్మ చైతన్యాన్ని అనుభవిస్తారు చిత్తశుద్ధి జరిగి. అలాగే పరమాత్మతో కూడా తత్వం తెలుసుకుని అనుసంధానం అవుతారు అన్నమాట. ఈ ఆత్మ చైతన్యము ఆ పరమాత్మ చైతన్యము ఒక్కటే, ప్రతి జీవిలోనూ కూడా ఆ చైతన్యమే నిండి ఉంది అని అనుభవం ద్వారా తెలుసుకుంటాడు జ్ఞానయోగి. 1వ శ్లోకము. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. కర్మ సన్యాస యోగంలోనూ అడిగిన ప్రశ్నకి కర్మ సన్యాసము గొప్పదా లేకపోతే కర్మ చేయడం, కర్మానుష్ఠానం, నిష్కామ కర్మయోగ ఆచరణ గొప్పదా అని అడిగారు కదా అర్జునుడు. దానికి ఇంకా సమ్మరైజ్ చేసి ఫస్ట్ 2 శ్లోకాలలో తేల్చి చెప్తున్నారనమాట. ఏంటంటే రోజు కర్మల్ని, కర్తవ్యాన్ని ఆచరిస్తూ అలాగే ఏ విషయంలోనూ మన సంగం పెట్టుకోకుండా, ఫలాల మీద ఆసక్తి లేకుండా ఉండడం చాలా కష్టమే. అది ఎవరైతే వదిలేశారో వారు సన్యాసి కిందే లెక్క. అలాగా ఈ కర్మ సన్యాసం పండిన తర్వాత కర్మఫలం వదిలేయడము, కర్తృత్వ భావనము వదిలేసిన తర్వాత వారు యోగి కిందే లెక్క. అది ఒక బాధ్యతగా చేస్తున్నారనమాట. అలాగే నిషిద్ధ కర్మలన్నీ కూడా వాళ్ళు పరిత్యజిస్తారు. ఏదైతే శాస్త్రవిహితమైన కర్మలో అది కూడా త్యాగపూర్వకమైన బుద్ధితోటి, ఈశ్వరార్పణ బుద్ధితోటి చేస్తారు. వారే సన్యాసులు. ఇంకా వారికంటే సన్యాసం ఏముంటుంది? కేవలము ఏదో యజ్ఞయాగాదులు మానేసి వాళ్ళు చేయాల్సిన పని అంతా చేసేయడం వల్ల వాళ్ళు సన్యాసులు అయిపోరు. వాళ్ళు కర్మయోగం చేస్తూ నిష్కామంగా చేసిన వాళ్ళే నిజమైన సన్యాసులు అని చెప్తున్నారనమాట. 2వ శ్లోకము. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
కర్మయోగం ఏదైతే ఉందో నిష్కామ కర్మ చేయడము, అది పరిపూర్ణ సన్యాసంతో ఇంచుమించు సమానమే. సన్యాసంలో కర్మ చెయ్యరు, కానీ ఇందులో కర్మ చేస్తూ వైరాగ్యం సంపాదిస్తారు. వాళ్ళు కర్మ పట్లే వైరాగ్యంగా ఉంటారు, వీళ్ళు కర్మ చేస్తూ కూడా ఫలితాల పట్ల, కర్తృత్వం పట్ల వైరాగ్యంతో ఉంటారనమాట. సంకల్పం కూడా త్యజిస్తారు. ఇంకా ఇలా మనసు అటు ఇటు చలించే అవసరమే ఉండదన్నమాట. అందుకని ఇదే కదా యోగి లక్షణము. అందుకని నిష్కామ కర్మానుష్ఠానం చేసేవాడు సన్యాసి అవుతున్నాడు, యోగి అవుతున్నాడు. కనుక నువ్వు అర్జున నిష్కామ కర్మ సాధన చెయ్యి అని చెప్తున్నారు. మూడవ శ్లోకం. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఇప్పుడు కర్మయోగ సాధకుడు ఎవరైతే ఉన్నారో వారికి నిష్కామ కర్మ అనుష్ఠానం చేయడమే ఒక వాళ్ళకి అంటే ఒక సాధనం అన్నమాట. అదే సాధనం అన్నమాట. అదే Dhyana Yoga స్థితికి వచ్చి జ్ఞానం సంపాదించి Dhyana Yoga స్థితికి వచ్చిన వాడికి సర్వకర్మ పరిత్యాగము సాధనం అన్నమాట. అంటే ఆ ధ్యానంలో కూర్చున్నంతసేపు వాళ్ళు ఇంకా కర్మ గురించి ఆలోచించరు, పూర్తిగా కర్మని త్యజిస్తారనమాట. ఎవరైతే ఈ Dhyana Yoga అనే మెట్టుని ఎక్కదలుచుకున్నారో నిష్కామ కర్మయోగి, వారికి కర్మానుష్ఠానము నిష్కామ కర్మ యోగ సాధన వాళ్ళకి ఒక సాధనా పద్ధతి అవుతుంది. అది దాటి జ్ఞానం సంపాదించి ధ్యానంలో కూర్చున్న వాళ్ళకి కర్మ సన్యాసము వాళ్ళు చేస్తారనమాట. ఎందుకంటే ధ్యానంలో పూర్తిగా వాళ్ళు ఆత్మానుభవం పొందుతారు, ఆ పరమాత్మతోటి అనుసంధానంతో చేస్తారు. నాలుగవ శ్లోకము. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్థదోచ్యతే. అయితే ఈ స్థితికి ఎవరు వెళ్తారు? కర్మ సన్యాసం చేసి ధ్యానంలో కూర్చునే అర్హత ఎవరికి వస్తుందంటే, ఎప్పుడైతే ఇంద్రియాలకు సంబంధించిన విషయాల మీద, అంటే ఈ ఇంద్రియాలకు సంబంధించిన విషయాలంటే ఏవో బయటన మనము టెంప్టింగ్గా ఉన్నవి అవన్నీ కాదు, సంగీతము, ఇంకా ఏదైనా సంగీతము, నాట్యము, కీర్తి, పదవులు అన్నీ కూడా వేటి మీద ఆసక్తి ఉండదు. అలాగే నిత్య నైమిత్తిక కర్మల మీద కూడా ఆసక్తి ఉండదు. ఏది చెయ్యాలో వాటి మీద కూడా పూర్తిగా వైరాగ్యం వస్తుంది. ఈ స్థితి ధ్యానం వల్ల, సమాధి వల్ల రావాలి. ఆలోచనలే లేకపోవడం వల్ల, అంటే చిత్తశుద్ధి వల్లే రావాలి. ఇలా వచ్చిన వాడిని సర్వసంకల్ప సన్యాసి అంటారు. ఈ స్థితి దానంతటదే రావాలి. నిష్కామ కర్మయోగ సాధన ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా పరమాత్మ యొక్క తత్వం తెలుసుకుని దానిని అనుభవపూర్వకంగా చేయడానికి ధ్యానంలో కూర్చుని ఇవన్నీ సాధించాలి. అలా జరిగిన వారిని యోగారూఢుడు అని తత్వవేత్తలు అంటారనమాట. ఐదవ శ్లోకము. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
ఇప్పుడు ఈ స్థితికి రావడానికి, యోగారూఢ స్థితికి రావడానికి సద్గురువులు, ఆ పరమాత్మ ఈ వీరందరూ కూడా సాధకుడి మనసులోనూ ఏదో ఎంతో కొంత జ్ఞానం కలగజేయడానికి తమ వంతు జ్ఞానాన్ని పంచుతారు. అయితే ఇది వివేకంతో కూడిన జ్ఞానము, మాయామోహాల నుంచి విడిపోయే జ్ఞానము అన్నమాట. వీటిలో ఇది కొంత స్థితి దాటిన తర్వాత ఎవరికి వారే వాడి సాధనతో వాళ్ళ బలం పెంచుకుని తనంతట తానుగా యోగారూఢ స్థితికి వెళ్ళాలి. అంటే మనల్ని ఎవరూ తీసుకెళ్ళి ఆ యోగారూఢ స్థితికి కానీ, ఆత్మజ్ఞానానికి కానీ, లేకపోతే ఆ పరమాత్మ అనుభవం అవ్వడానికి కానీ ఎవరూ సహాయం చేయలేరు. ఆ స్థితికి మనల్ని ఎవరూ చేర్చలేరు. కొంతవరకే భగవంతుడైనా లేకపోతే సద్గురువైనా మనల్ని సరైన మార్గం ఏర్పరచగలరు. కానీ ఆ మార్గంలో ప్రయాణించి ఇదంతా కూడా సాధించాల్సింది ఎవరికి వారే. అందుకని ఎవరికైనా కానీ వారి ఆలోచనలు, వారి ఆత్మ అంటే వాళ్ళ సెల్ఫ్, అదే వాళ్ళకి బంధువు అవుతుంది, అదే వాళ్ళకి వాళ్ళ మనోధైర్యాన్ని పెంచుతుంది, అలాగే అదే వాళ్ళకి శత్రువు కూడా అవుతుందన్నమాట. అంటే యోగారూఢ స్థితికి వెళ్ళాల్సింది మనమే, జ్ఞానం సంపాదించాల్సింది మనమే, మార్గం వేరే వారు చూపిస్తారు కానీ ప్రయాణించాల్సింది మనమే. ఈ మొత్తం నిష్కామ కర్మయోగం నుంచి జ్ఞానయోగానికి, జ్ఞానయోగం నుంచి Dhyana Yoga ద్వారా ఆత్మానుభవానికి, తద్వారా పరమాత్మ చైతన్యానుభవానికి, ఈ రెండు ఒకటేనని తెలుసుకోవడము, సర్వజీవులలోనూ అదే చైతన్యం నిండి ఉందని తెలుసుకోవడము, ఇదంతా కూడా అందరినీ సమభావంతో చూడడము, ఇదంతా కూడా ఈ యోగారూఢ స్థితిని చేరాల్సింది ఎవరికి వారే. వారి సెల్ఫ్ అంటే వాళ్ళ మనసు బుద్ధియే వాళ్ళకి బంధువు, వాళ్ళ మనసు బుద్ధియే వాళ్ళకి శత్రువు అవుతుంది. ఎక్కడైతే అది అవరోధం కలిగించిందో దానిని జయించి దాన్ని మిత్రునిగా చేసుకుని ముందుకు వెళ్ళాలి ఎవరికి వాళ్ళు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.